మిత్రులందరికీ కూడా తెలియజేయదనగా, గురజాల గ్రామదేవత శ్రీ పాత పాటేశ్వరమ్మ అమ్మవారి తిరునాళ్ళ శుభ సందర్భంగా ఐదో తారీఖు పన్నెండో నెల ఇరవై ఇరవై ఐదు నుంచి శుక్రవారం నుంచి జరుగు గురజాల రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శనకు సంబంధించి కోర్టు రెడీ చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, గతంలో మాడుగుల రోడ్ల వద్ద గల పాడి తోటల వద్ద ఈ పందాన్ని నిర్వహించేవాళ్ళు. ఈ సంవత్సరం ఏం జరిగిందంటే స్థలాన్ని మార్చారు. కోర్టు ప్లేసు పులిపాడు రోడ్డు, గురజాల మండలంలోని గురజాల పట్టణంలోని పులిపాడు రోడ్లో సిరి వెంచర్ పక్కనే ఆ కానొస్తుంది చూడండి సిరి వెంచర్. ఆ సిరి వెంచర్ పక్కనే కోర్టు రెడీ చేస్తున్నారు. కావున రైతు సోదరులు, పశు పోషకులు, ఈ బండలాగుడు బల ప్రదర్శనకు వచ్చేటటువంటి రైతు సోదరులందరికీ తెలియజేయదనగా, పులిపాడు రోడ్డుకు వచ్చేసి సిరి వెంచర్ పక్కనే ఉన్నటువంటి ఈ స్థలం వద్దనే పందెం జరుగుతుంది. దానికి సంబంధించి కోర్టు పక్కన ఆ స్థలం అంతా కూడా చెట్లను కూడా పీకుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నారు. కావున ఈ ఎద్దుల పందాలు, ఈ యొక్క బండలాగుడు బల ప్రదర్శన పోటీలు పులిపాడు రోడ్లో సిరి వెంచర్ పక్కనే ఉన్నటువంటి ఈ కోర్టులో నిర్వహించడం జరుగుతుంది. కావున మిత్రులందరూ కూడా గమనించగలరు.